ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరి మరోసారి ఉగ్రరూపం దాల్చింది. గోదావరిలో వరద అంతకంతకు పెరుగుతోంది. ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర వరద ఉధృతి ఎక్కువగా ఉంది. రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. ప్రస్తుతం బ్యారేజ్ దగ్గర పదిహేను అడుగుల నీటి మట్టం చేరుకుంది. పద్నాలుగు లక్షల ఎనభై మూడు వేల రెండు వందల డెబ్బై మూడు క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండగా అంతే మొత్తంలో సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ఇక భద్రాచలం దగ్గర గోదావరి వరద నీటి మట్టం ప్రస్తుతం యాభై ఒక్క అడుగులకు చేరటంతో రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. దిగువ పోలవరానికి పద్నాలుగు లక్షల ఎనభై ఆరు వేల క్యూసెక్కుల వరద వెళ్తోంది. ఇక పోలవరం ప్రాజెక్టు స్పిల్వే ఎగువన ముప్పై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది ఐదు మీటర్ల నీటి మట్టం ఉంది. పోలవరం నుంచి పన్నెండు లక్షల ఎనభై వేల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. ఎగువ నుంచి వరద భారీగా వస్తుండటంతో వచ్చిన నీటిని వచ్చినట్లే దిగువకు వదులుతున్నారు. మరోవైపు తుంగభద్ర జలాశయానికి వరద కొనసాగుతోంది. లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతోంది. లక్ష నలభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఆరు క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు సామర్థ్యం నూట ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుతం తొంభై తొమ్మిది టీఎంసీల నీటి నిల్వ ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం పదహారు వందల ముప్పై మూడు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం పదహారు వందల ముప్పై అడుగులు ఉంది.